అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి మొహమ్మద్ ప్రవక్త జన్మదిన శుభాకాంక్షలు. సోదరులారా, మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారు అల్లా పంపించిన 1,24,000 మంది ప్రవక్తల్లో చివరి ప్రవక్త. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారు సృష్టి మీద వచ్చినప్పటి నుంచి ఏదైతే మహిళలకు చంపే ఏదైతే ఆచారం ఉందో దాన్ని అరికట్టిన మహానుభావుడు, సతీ సహగమనాన్ని అరికట్టిన మహానుభావుడు, మహిళలకు సమాన హక్కు కల్పించిన మహానుభావుడు, ప్రపంచానికి శాంతి సందేశం ఇచ్చిన కారుణ్యమూర్తి. అదేవిధంగా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం మద్యపాన నిషేధాన్ని తీసుకొని వచ్చినారు. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం ఎవరైతే మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తారో, ఎవరైతే మహిళలకు అత్యాచారాలు చేస్తారో అటువంటి వ్యక్తులకు ఒకే ఒక శిక్ష, మరణ శిక్ష అని చెప్పిన మహానుభావుడు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం. సోదరులారా, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి నిధులు ఇచ్చి ఆ నిధులతో పేదల జీవితాల్లో వెలుగు నింపించే కార్యక్రమాలు చేస్తున్నారు. 1450 సంవత్సరాల ముందర మహమ్మద్ ప్రవక్త ఇస్లాం ధర్మం అనేది ప్రాపంచికంలో, ప్రపంచంలో ఒక మనిషి మనిషిలాగా ఎలాగ జీవించాలని బోధించిన వ్యక్తి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారు. సోదరులారా, ఇస్లాం ధర్మం అనేది శాంతి, సహనం, పరమత సహనాన్ని బోధించేది ఇస్లాం ధర్మం. ఇస్లాం ధర్మంలో ఉన్న వ్యక్తులు తమ ప్రాణానికి ఏ విధంగా ప్రేమిస్తారో దానికన్నా ఎక్కువ వాళ్ళు పుట్టిన దేశాన్ని ప్రేమిస్తారు. ఈ సందేశాన్ని ఇచ్చింది ఇస్లాం ధర్మం. ఇస్లాం ధర్మం అనేది ఎవరికో, ఎవరి కోసమో లేదా కొందరి కోసమో వచ్చిన ధర్మం కాదు. ఇస్లాం అంటే సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరికి మానవత్వాన్ని నేర్పించిన ధర్మం ఇస్లాం ధర్మం. అల్లా సుబ్హానహు వ తఆలా రబ్బుల్ ముస్లిమీన్ కాదు, రబ్బుల్ ఆలమీన్. మొహమ్మద్ ప్రవక్త రహమతుల్ ఆలమీన్ కాదు, రహమతుల్ ముస్లిమీన్ కాదు, రహమతుల్ ఆలమీన్. అంటే ప్రతి ఒక్క సోదరులారా, ఇస్లాం ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరినీ ప్రేమించడం, అందరి కష్టాలు పాలు పంచుకోవడం, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కానీ ప్రాణానికి తెగించి వాళ్ళకు సహాయం చేయడం అనేది ఇస్లాం ధర్మం బోధిస్తుంది. इस्लाम नहीं सिखाता, इस्लाम नहीं सिखाता आपस में बैर रखना। मुस्लिम है हम, वतन है हिंदोस्तां हमारा। अस्सलाम वालेकुम।